పోయినా నా ముందర ఇంకొక ముస్లింలు ఉన్నారు, నా వెనక ముస్లింలు ఉన్నారు. వాళ్ళ తర్వాత మా అన్న ఉన్నాడు, హిందూ ఆయన. ఆయనకు చెప్తున్నాడు కాంగ్రెస్ కోటేయమని చెప్తున్నాడు. నేను అన్నట్లు చెప్పొద్దురా బాబు, ఏదున్నా వాళ్ళ ఇష్టం ఏందో వాళ్ళ ఇష్టంతో వేసుకుంటారని చెప్పినాను. అంతకు మంచికైతే ఏం చెప్పలేదు. వాళ్ళు ఇక ఓటేసినాక బయటకు వచ్చినాక ఎంబడి పడి కొట్టిర్రు నాకు.
దేంతో కొట్టారు?
ఓకే, పోలీసులు కనిపిరా?
ఆ, చ- కేసు చేసినాం సార్ మేము, పోలీసు వాళ్ళ దగ్గర పోయినాము, కేసు చేసినాం.
దేంతో కొట్టిర్రు?
దేంతో కొట్టారు నీకు?
ఒకడు ఒకడు ఇటుక పట్టుకున్నాడు, ఒకడు మామూలుగా చేతితో ఒకడు గుద్దుతున్నాడు, ఒకడు ఇటుక పట్టుకొని కొడుతున్నాడు. ఆల్రెడీ నడుముకు అంతే కింద పడిపోయినా, కింద పడి పడిపోయినాక కూడా వదిలే వదలేదు, రక్తం వస్తూనే ఉన్నది. నేను మా పోరగాళ్ళకి ఫోన్ చేసేసరికి ఇలా పరారైనరు. మా హిందువులకు వాళ్ళ పి- పిల్లగాళ్ళకి ఫోన్ చేసిన రండ్రా, మా దోస్తులకు ఫోన్ చేసేసరికి ఇలా వెళ్ళిపోయారు. ఇక
అంటే ఎవరై ఉండొచ్చు నీ అనుమానం? ఎవరు చేసి ఉండొచ్చు నీకు?
నాకు అంటే అది వాళ్ళు చూస్తాను కానీ ఈడ ఉంటారు కానీ వాళ్ళు ఈ పేరు తెలియదు, అలా ఇల్లు తెలియదు వాళ్ళు. కాకపోతే ఈ గల్లీలోనే తిరుగుతారు వాళ్ళు.
ఎఫ్ఐఆర్ అయింది, సీసీ కెమెరాలో తీసుకుంటారు.
ఆ,
నేను మాట్లాడతాను కమిషనర్కి.
అంతే.
తల ఇక్కడ తగిలింది, ఇక్కడ కుట్లు పడ్డాయి.
ఇక్కడ తగ్గింది.